మూవీస్వి వాళ్ళ హీరో మన మేనరిజం ఉంటుంది కదా ఎవరిదైనా హీరోస్ది, వాళ్ళ చెప్పైనా సరే ఆ సినిమా పేరు చెప్పొచ్చు. ఒకవేళ చెప్పకపోతే వీళ్ళకి టాస్కులు ఉంటాయి.
ఏం చెప్పాడురా?
మీరు కూడా చూసుకోండి.
రామన ముఠాకి మేస్త్రిని.
దండుపాలెం
దండుపాలెం అంటే సరే గొంతు గుయ్యాలి.
అంతా
మిక్సీనా?
స్టార్ట్.
కొట్టు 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 మామ కుంట కొట్టు.
ఉండు ఉండు.
నేను చూపిస్తా, లక్ష లక్ష పెట్టి పెడతారా?
నువ్వు చూపిస్తావా? మేము చూడలేదు.
ఇప్పుడు చూడలేదన్నా సినిమా.
అలా హీరో వాళ్ళన్నా తెలుసా?
నాకేం తెలీదు, బాగా తింటాను.
నాకు ఒక గన్నెత్తారా? పార్ట్ 3.
నువ్వు నేను కలిసుంటేనే నాకెంతో ఇష్టం.
నేను హగ్ చేసుకుంటాను. కలుసుకోర్రి.
బాహుబలి.
అన్నా నీకు ముద్దు పెడుతుందంట.
ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దు మీద ముద్దే పెట్టు ముచ్చటగా పెట్టు పెట్టు. వచ్చాడు కొత్త సూపర్.
నీకు చెప్పకపోతే పాయింట్
ఎక్స్ట్రా నీకు కావాలంటే వాళ్ళకి.
ఆడియన్స్ నా పాయింట్ ఆడియన్స్ కి.
పోనీ.
చింతపండు. చింతకాయలు రవి.
ఒకటి ఒక ఇల్లు.
అరే కోడియా.
నీకు యాక్టింగ్ రాదు.
రాదు.
యాక్టింగ్ రాదు.
Hello what's up my YouTube family, welcome back to our channel. It's me crazy Sana. So ఈ రోజు కంటెంట్ వచ్చి ఏంటిదంటే, మీ అందరికి తెలుసు ఆల్రెడీ, మీరు చిన్నప్పుడు ఆడే ఉంటారు ఈ గేమ్ అనేది. Dumbsharas మీకు ఆల్రెడీ తెలుసుంటుంది. సో నేను కొన్ని ఈ బుక్లో కొన్ని పేర్లు రాసిన అన్నమాట, మూవీస్వి. వాళ్ళ హీరో మన మేనరిజం ఉంటుంది కదా ఎవరిదైనా హీరోస్ది, వాళ్ళ చెప్పైనా సరే ఆ సినిమా పేరు చెప్పొచ్చు. ఒకవేళ చెప్పకపోతే వీళ్ళకి టాస్కులు ఉంటాయి.
ఏం చెప్పాడురా?
సో నేను కొన్ని ఐటమ్స్ పెడతాను అన్నమాట. ఐటమ్స్ తినాలి లేదా ఏం చేస్తారో అది మీ ఇష్టం. సో నేనైతే కొన్ని ఐటమ్స్ పెడతా, దీంట్లో అవి చెయ్యాలి. సో వీళ్ళు వచ్చి యాక్షన్ చేసినప్పుడు వీళ్ళ నలుగురిట్లో ఎవరైనా ఆన్సర్ చేయొచ్చు, వీళ్ళ నలుగురిట్లో ఎవరైనా ఆన్సర్ చేయొచ్చు వీళ్ళు యాక్షన్ చేసినప్పుడు. సో మనమైతే ఇప్పుడు ఆ గేమ్ స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ ఎవరు దోమల బండి పోతుంది. సో ఇప్పుడైతే మనం action, let's begin the game. First ఎవరికి?
ఫస్ట్ ఎవరు మాట అన్నారు వాళ్ళకే.
సరే అయితే నువ్వే మాట్లాడినావు కాబట్టి నీకే.
నువ్వు మాట అన్నావు కాబట్టి నీకే వేస్తారు, నాకే వేస్తారా?
I'm the big boss. Okay, so మీకు కూడా చూపించాలి కాబట్టి ఇక మీకు కూడా చూపించేసిన. చలో
మిక్సీనా?
జ్యూస్.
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 కాకరకాయ జ్యూసా?
కాకరకాయ జ్యూస్ తాగుతావా?
పిండి
ఇది మీరు పట్టుకొని చెప్తా.
ఇసురుడు ఇసిరేదా?
ఏం?
చేయరాదు.
మామిడికాయ.
బత్తాయి.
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 ఆరెంజ్ జ్యూసా?
ఆరెంజ్.
ఆరెంజా?
Orange. Orange.
Okay, orange. Cinema వచ్చేసి ఆరెంజ్.
పండు, ఆరెంజ్ పండు తాగుతారు, ఆరెంజ్ అని చెప్పాలా?
సో వీళ్ళు చెప్పారు కాబట్టి వీళ్ళకి 1 పాయింట్.
అటైతే మేము ఎక్స్ప్రెస్ సరిగ్గా
అది ఉండదు, మీకుండదు. వాళ్ళు చెప్పినట్టు వాళ్ళు యాక్షన్ చేసినప్పుడు మీరు చెప్పకుండా మీకు పాయింట్ రాదు. ఇప్పుడు అది చూపిస్తాను.
సరిగ్గా చెప్పకపోతే
అది వాళ్ళ ఇష్టం అది. ఇగో
అదో చూడు చూడు మాకు వచ్చు.
సరే ఓకేనా? చెప్పాలి నోరుతోని. మీరు కూడా చూసుకోండి.
ఏం రామన ముఠాకి మేస్త్రిని.
కాదు, వాళ్ళు చెప్తే మాకు పాయింట్ వస్తుంది.
వాళ్ళు చెప్తే వాళ్ళకి ఎట్లా వస్తుంది? చెప్పకుండా మీకు వస్తుంది.
ఓకేనా?
సర్లే ఏదో పాయింట్ చెప్పండి.
చలో <laughs> ఇంకా 10 సెకండ్లు.
మాట మాస్కు దొంగ దొంగ కావాలనే చేస్తున్నారు వీళ్ళు.
1 2 3
లేదు లేదు, మీకు చెప్పడానికి రావడం లేదన్నా, మీకు రావడం లేదు చెప్పేకి.
I want.
4
సరే.
3
5 6 7
స్విమ్మింగ్ పూల్ లో దొంగగా
8.
శ్రీ ఆంజనేయం.
8 9 10 అయిపోయింది.
10.
అయిపోయి.
ఓడిపోయి దండుపాళ్యం.
దండుపాళ్యం బ్యాచ్, దండుపాళ్యం బ్యాచ్.
దండుపాలెం అంటే సరే గొంతు గుయ్యాలి.
మాకు తెలిసింది
సో మీకు కూడా చూపించిన దండుపాళ్యం ఈక్వల్ చెరొక పాయింట్.
మాస్క్ వేసుకొని చేసుకుంటారా దండుపాలెంలో?
సో వీళ్ళు చెప్పలేరు కాబట్టి
దండుపాలెం 7 మంది అబ్బాయిలు అని చెప్పాలా, ఒకే ఒక అమ్మాయి ఉందని చెప్పాలా?
సినిమా చూడలా దండుపాళ్యం బ్యాచ్ అంతే.
సరే సరే నువ్వు చెప్తావులే.
సౌండ్ చేయాలా, అది దండుపాలెం అంటే.
సో అయ్యో అయ్యో సైలెన్స్ సైలెన్స్ సైలెన్స్.
మాకు రాదురా, మాకు వచ్చినట్టు చేస్తాం.
చల్ నెక్స్ట్ వీళ్ళకి
మా అటు మాస్క్ వేసుకుంటారు, కరోనా ఉండదు.
అయ్యో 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 అయ్యో
అంటే మాకు తెలిసింది మేము చేస్తాం అంతే.
అదేంది ఆ సినిమానే చూడాల మేము, మా దగ్గర లేదు ఆ సినిమాలో,
ఎందుకు చూలా? అవేంలా ఉంది,
అది సినిమానే లేదు. బాయ్స్ గాయ్స్
ఎందుకు లేదు? చల్ నేను చూపిస్తా. లక్ష లక్ష పెట్టి పెడతారా?
నువ్వు చూపిస్తావా? మేము చూడలేదు.
ఇంకా రిలీజ్ కాలేదు సినిమా, సినిమా రిలీజ్ కాలేదు.
చూసినావా సినిమా? రిలీజ్ కాని సినిమాలు లేవు మాకు.
రిలీజ్ కాని సినిమాలు అంటే చెప్పేది మేము,
ఎందుకు ఉండవు?
రిలీజ్ అయిన సినిమాలు
అవి
మాకు పాయింట్
చూపిస్తాం.
ఉండవు, అవి ఉండవు.
పోతాది.
ఆ సినిమా రిలీజే కాల, మాకు తెలియదు ఆ సినిమా నిజంగానే.
సరే ఇంకో సినిమా చెప్పు.
సరే సరే సరే. ఈ అమ్మ ఎంత భయపడతారా?
భయపడేది ఏందే?
సరే దా. లేదా ఈ సినిమా కూడా?
సరే.
ఇగో చాలా మంది ఫేవరెట్ హీరో. చలో స్టార్ట్.
ప్రభాసా?
సుధీరా? సుధీర్ సుధీర్ సుడిగాలి సుధీరా?
సుడిగాలి సుధీరే.
సుడిగాలి సుధీరు. ఇంకోటి గాలోడు.
ఆగు.
గాలోడు. గాలి ఈత కాదు, గాలి.
ఇప్పుడు ఉంటుంది నా సామి రంగా. ఇగో ఆగు, ఆగు, ఆగు. ఇగో
చెప్పాలి.
చలో స్టార్ట్.
నేనే చెప్తా.
చెప్పు.
చెప్పు చెప్పు.
నాకేం తెలుసు?
కనిపెట్టండి నాకు.
సినిమా పేరా? సినిమా పేరే కదా. ఓకే.
చెప్పు.
చేసావు కదా నువ్వే చెప్పు ఇంకా.
కానీ
ఆడ ఎక్స్ప్రెషన్స్ అక్కడి అక్కడి.
అడిగాలి.
చెప్పండి అన్నా.
అదే అదే.
లైలానా?
కాదు.
మరి చెప్పు.
డీజే టిల్లు, డీజే టిల్లు.
డీజే టిల్లు. కాదు.
వేరే ఎక్స్ప్రెషన్.
కాదు. కిస్ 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 కా కిస్సా కిస్సా పాట.
కావాలనే మమ్మల్ని ఓడిచేద్దామని వాళ్ళకి చెప్పేటప్పుడు మాత్రం ఏం మాట్లాడించట్లేదు.
చేసినా మీరే చెప్పలేదు.
ఏం చేసావు?
నేను చూపించానా?
నువ్వు చూపించు.
అది మీ ఇష్టం, మీరు మార్చుకోవచ్చా?
ఆగు, ఆగు. చెప్తా. అది బేబీ మూవీయా?
కాదు.
బేబీ.
ఉండు, ఉండు, ఉండు.
ఆ, ఆ, ఆ.
వాని గట్టి జాని గాని ఆటో ఎక్కాను పారాణి.
డీజే టిల్లు.
ముద్దు పెట్టేటప్పుడు సిగ్గుపడతారు.
చికెన్ కొడతారు. ఇక గోడలకు ముద్దు పెడతారు. కాదు, కాదు. కరెక్ట్.
రొమాంటిక్, ఓకే.
చెప్పరా అంటే ఎందుకు చెప్పినా ఇప్పుడు? చలో, ఇగో మీకే కదా.
వా, అన్నా, నువ్వు చేయాలన్నా.
ఇగో.
నువ్వు చేస్తావా? నువ్వు చేస్తావా?
నేను చెప్తా.
స్టార్ట్.
కొట్టు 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 మామ, ముంత కొట్టు మామ.
4 పాయింట్స్ మీకు.
వాళ్ళకి ఎందుకు వస్తుంది పాయింట్? మనకి
మాకు వస్తుంది పాయింట్.
ఇగో.
అన్న, గమ్మున మనకు 5 పాయింట్స్.
5 పాయింట్స్.
ఫైవ్ ఏడైందమ్మా?
మీరు చెప్పినారు కాబట్టి మాకు వచ్చింది అయితే.
మనకెన్ని? మనకెన్ని?
ఓకేనా?
అయ్యా చేయాలందరూ.
చేయరి.
చేయండి.
సుందరి అతిలోక సుందరి.
నేను చెప్పేసిన.
భార్గవేను.
ఒకసారి చెప్పు.
ఒకసారి నువ్వు చెప్పు, నెక్స్ట్ టైం నేను చెప్తాను. నువ్వు చెప్పు. నీకు పెద్దగా ఉంది, నువ్వు చెప్పు.
అది పెద్దగా ఉంది.
మా నాన్న నాకు చెప్పేస్తాడు.
చెప్పు.
ఆగు, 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 ఆగు. ఉండు ఈడ, చెయ్యి. అచ్చా, రజ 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 రజ.
చక్రం.
ఒక అబ్బాయి చుట్టూ తిరుగుతా ఉంటాడు.
లే లే లే, ఒక అమ్మాయి చుట్టూ ఇద్దరు తిరుగుతారా?
విష్ణు చక్రం.
బేబీ మూవీయా?
విష్ణు చక్రం ఉండు.
యుద్ధ, కృష్ణార్జున యుద్ధం.
యుద్ధం.
ఓకే.
కృష్ణార్జున యుద్ధం అన్నప్పుడు కృష్ణ అర్జునుడు చూపించాలి,
మనకు 3 పాయింట్లు, మాకు 3 పాయింట్లు,
అరే అది విష్ణు కదా, సారీ.
చూపించాలా?
మాకు 3 పాయింట్లు, మీకు 4 పాయింట్లు, గుర్తుపెట్టుకోండి.
ఇది మాలోనే ఒకటి చూపించి అట్లా చూపించి పాయింట్లు ఒకటి ఒకటి అనేది ఏమో ఒకటి చూపించి పాయింట్లు
ఆ, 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 ఆ. ఓకే.
సరే, ఇది పెద్దది కాబట్టి.
పెద్దదే.
ఒర్లొద్దు, అలా చూపించేస్తుంది.
రోహిత్ ఒక్కడే చెప్పరా ఓకే.
అవును, అందరూ చెప్పాలి.
చెప్పాలి.
ముగ్గురు ఏం చేస్తున్నారు? చేయాలి, చేయాలి, అన్ని చేయాలి.
సోనీ చెప్పాలి ఇప్పుడు.
డన్.
ఇదే సీన్.
మల్లేశ్వరి.
చెప్పు, యాక్టింగ్ చేయి.
ఎక్స్ప్రెషన్ చేయాలి నువ్వు. మార్చ్ మార్చ్ అంటే వెంకటేష్ ఏదో ఒకటి చెప్పు.
వెంకటేష్ తర్వాత
ఇట్లనా?
చెప్పు.
భలే భలే.
సంక్రాంతికి వస్తున్నాం. ఓకే.
ఆడేదో చెప్పాలని చెప్పి నోటికి వచ్చిందో వచ్చింది.
చెప్పిస్తున్నాడు.
మీకేనా?
వరుసగా ఇయ్యాలా?
ఇగో ఇగో.
భార్గవి ఇప్పుడు ఉండు.
ఆగు. చెప్పు. లేదు, కొత్త వాళ్ళు. చెప్పు. ఏమున్నాయి? లే, లే, అలా అడుగుడు బందే. ఏదో బందే.
తెలుసు కదా?
ఇంట్లో ఇంట్లో పనంత చేయమన్నట్టు ఫీల్ అవుతుంది ఈ పిల్ల.
కానీ.
కానీ
నేను ఎప్పుడు చూడలేదన్న సినిమా.
అలా హీరో వాళ్ళన్నా తెలుసా?
నాకేం తెలీదు, బాగా తింటాను.
నాకు ఒక గన్నిస్తారా?
అబ్బా, ఇది మజా.
నిజమంటే తెలీదు.
సరే కానీ చెప్పు.
సరే, ఏం సినిమా పేరు చెప్పు ఒకసారి.
ఆయ్.
కానీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి. సినిమా చూడలే కాబట్టి ఈ చెల్లి.
అట్లుండదు.
ఆ పిల్ల చూసింది.
ఆ సినిమా ఏదో ఒక స్టెప్ ఇట్లా.
స్టెప్పులు ఉండవు.
సినిమాలు ఉండవు చెప్పులు.
స్టెప్పులు అనేవి ఉండవు.
అది వల్ల తెలుసా సినిమా?
అన్న నువ్వు చెప్పన్నా, నెక్స్ట్ నేను చెప్తాను.
చెప్తా చెప్తాను.
నేనా?
ఏం కాదు.
చెప్పుది. బుక్స్.
అరే అన్న, ఏదైనా భగవద్గీతనా?
రాధేశ్యామ్. భగవద్గీత.
ఇంకా
జనాలు. Order order Lawyer.
court. Court.
అదే పవన్ కళ్యాణ్ మూవీయా?
చెప్పే.
వకీల్ సాబ్, వకీల్ సాబ్.
వకీల్ సాబ్.
మాకు 5 points, 5 5 5 equal ఉన్నాం.
ఓకేనా?
చలో స్టార్ట్. మళ్ళా
నువ్వేరా చేయాల్సిందా?
అల్లు అర్జున్.
సలార్.
కాదు.
Salaar part 2, part 1,
part 3. వెనకకంట పోరా.
రాజేశ్యాము.
విక్రమార్కుడు.
ఉండే నేనేదో ఆలోచిస్తా ఉన్నప్పుడు నువ్వు కలబెట్టేస్తావు.
బజరంగ్ బలి. బజరంగ్ బలి.
సలార్, సలార్కి ముందా? సలార్?
సల్వార్, సల్వార్.
వెనకలా.
సలార్.
ముంగల, ముంగల. అదే రాధేశ్యామ్.
ఆది పురుష్.
అదే అదే.
బాహుబలి.
బాహుబలి 2.
బాహుబలి.
ఎవరో ఎవరో
మిర్చియా?
20 సెకండ్లు.
కిరీటం.
అన్న టైం లెక్క.
సాహో, సాహో.
ఓహో.
ఇప్పుడు ఏం చెప్పాలి తెలుసా? నువ్వు చెప్పాలి.
బారు కోసం బారుకు వెళ్ళి దాసుడు నవ్వనుగా.
ఓకే, ఈజీనే చెప్పినాడు కానీ కష్టంగా చేయాలి నువ్వు.
అన్నా నీకు ముద్దు పెడుతుందంట.
ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దు మీద ముద్దే పెట్టు ముచ్చటగా పెట్టు పెట్టు.
కోర్ట్ మూవీయా?
ముద్దులు ముద్దులా. కిసిక్ కిసిక్.
కిసిక్ కిసిక్.
కిసిక్.
పుష్ప 2.
3.
4. పుష్ప 2. పుష్ప 2.
ఇద్దరు అమ్మాయిలతోట?
అల్లు అర్జున.
ఇద్దరు అమ్మాయిలు.
అయ్యా నేను ఈజీగా నేను చేయాలా?
సరే రెండు.
నేను చేయాలా?
నువ్వు నీ వల్ల
24.
మీకే చెప్తారు.
24 hours రొమాన్సా?
24 మూవీ కదా.
కరెక్ట్ చెప్పు.
24 mansion Suriya hero.
ఏంది?
కాదు, నువ్వు కరెక్ట్గా చెప్పు. అవంతా వద్దు. వాళ్ళు చెప్పేదాకా నువ్వు అట్టే చేయాలి.
24. 24 kisses.
24 kisses.
ఆ సినిమా కూడా ఉందా?
మేమే విన్.
నేనైనంటే
అయ్యో అయ్యో. Okay done. అద్దు చూపెట్టాను, ఇది హైలైట్ ఉంటుంది.
వచ్చాడు కొత్త సూపర్.
అట్టుంటది మనతోని.
నువ్వు చెప్పండి. ఓ రారా చదువుకోలే. చెప్పురా.
ఎట్ట ఎక్స్ప్రెషన్ చేయాలా ఆలోచిస్తున్నా.
అయ్యో ఇప్పుడు ఆమె
అయ్యో అయ్యో పిలుస్తుండు.
నువ్వు నేను కలిసుంటేనే నాకెంతో ఇష్టం.
తమ్ముడు
తమ్ముడు.
తమ్ముడే. అదే అదే
సలారా ఒక్క నిమిషం. నువ్వు నేను
నేను హగ్ చేసుకుంటాడంట.
కౌగిలించుకుందాం రా.
లే నిన్ను హగ్ చేసుకుంటాడంట.
కలుసుకుందాం రా.
కలుసుకోర్రి.
పెళ్లి చేసుకుందాం.
పెళ్ళాడు చేసుకోర్రి. తాళిచ్చేది. నువ్వు నువ్వు
నేను నువ్వు నేను
నేను
రా అంటుండు నైట్ కి.
నాకు ఇష్టం.
నైట్ కట్ట రా.
నువ్వు వస్తా నువ్వంటే నాకు ఇష్టం.
రోహిత్ నువ్వెందుకు ప్రసాద్ అంటే ఇష్టం.
నువ్వు నేను నువ్వంటే నేను
నేను చెప్తా.
నువ్వంటే
నువ్వు నాకు ఇష్టం.
నువ్వు నాకు
నువ్వు వస్తానంటే నేను వద్దంటానా?
నువ్వు నాకు నచ్చావని చెప్పేయచ్చు కదా.
సరే సర్లే.
మేము చెప్పేసాం ఇప్పుడు. ఏ విన్
ఇంకా ఉంది.
అట్లా విన్.
ఎన్ని పాయింట్లు?
ఓలు విన్ కాలే. ఇదంతా టైం పాస్ కారణం బోర్ వస్తుందని వీళ్ళందరినీ.
ఇవంతా కాదు ఇప్పుడు టాస్క్. ఇప్పుడు మేము సాయి చేయాలి, మేము చెప్పాలా లాస్ట్ ఏదో నేను ఇస్తా ఇప్పుడు టాస్క్.
ఏంటిది చూపెట్టు చూపెట్టు.
గాయ్స్ చూడండి గాయ్స్, నేను రాస్తా బాయ్.
నువ్వు ఏది ఇచ్చినా చేస్తా. రాయే బాయ్.
రాసి పెట్టింది కాదు బాయ్, నేను అమరుణ్ణి.
కరెక్ట్ గా చెప్పినావు, అంతా ఈక్వల్.
ఓల సైడ్ కూర్చోమంటారు.
ఈక్వల్ లో కూడా లేదు.
నువ్వు ఎక్స్ప్రెషన్స్ చేసి మేము చెప్పేస్తే పాయింట్ నీకు, చెప్పకపోతే పాయింట్
ఎక్స్ట్రా నీకు కావాలంటే వాళ్ళకి.
నా పాయింట్ ఆడియన్స్ కి.
పోనీ.
సో ఇద్దరిది డ్రా అయింది కాబట్టి నేను చేయాలంట. యాజ్ ఏ ఆడియన్స్గా నేను మీకు సపోర్ట్ చేస్తా కాబట్టి మీకోసం చేస్తున్నా. వీళ్ళందరూ ఓడిపోతారు. వద్దులే, అది మీరు చెప్పలేరు.
నువ్వు యాక్టింగ్ సరిగా రాదని చెప్పు. నేను చెప్పలేదు.
చెప్పు మరి, అట్లా చెప్పను.
చెప్పు మరి.
మూడు అక్షరాలు చెప్తే మీరెందుకు ఉండి?
నీకు దమ్ము ధైర్యం ఉంటే పేరు చెప్పు చూద్దాం.
వాళ్ళు మీకు సపోర్ట్ చేయట్లే, మేము చేస్తున్నాం కాబట్టి చెప్పాలా?
నాకు ఓ చేయకూడదు. ఓ చేయకూడదు.
మామిడికాయ. చింతపండు.
చింతకాయలు.
చింతకాయలు రవి. మామిడికాయ.
కారం. మిర్చి.
గుంటూరు కారం. బా సినిమా పేరు చెప్పినా కూడా అది కాదని చెప్పి టనేస్తాడు. గాయస్ నువ్వు నేను నమ్మను. ఆ పేపర్లో రాయి ఆడియన్స్
అంతే.
కాదు కాదు కాదు
నమ్మను. ఇప్పుడు గుంటూరు కారం, గుంటూరు కారం, కారం అన్నావు అనుకో, అది కాదు.
అది కాదు.
మిరపకాయ.
నీ మనసులో ఏముందో ఆడియన్స్ కి చెప్పు ఫస్ట్. మేము అది చెప్పినా కూడా మేము నమ్మం మళ్ళా. అది నిజమైనా కూడా నువ్వు చెప్పవు. ఫస్ట్ రాసి ఆడియన్స్
టీవీలో నుంచి కనిపిస్తారు మళ్ళీ మెల్లిగా.
అమ్మా
రాసి ఆడియన్స్
ఏందో మిరపకాయ చేస్తున్నాడు, ఆలోచించండి బాగా.
అట్టగా అట్లా అనుకుంటే ఇటు ఇటు పెట్టి ఇటు తింటాడు.
నేను అదే కదా చెప్తున్నా, మిరపకాయ.
కారం. మిరపకాయ కొరికినాడు అన్నాడు. అది మనం గుంటూరు కారం అన్నాం అనుకో, అది కాదంటాడు మళ్ళా. వేరే వేరే చెప్పండి అంటాడు.
సరే సరే.
ఇప్పుడు చెప్పు ఫస్ట్ నుంచి.
మిర్చి.
మామిడికాయ.
పులుపా? కారం.
నువ్వు వస్తానంటే నేను వద్దంటాను.
మొత్తం నువ్వు మొత్తం యాక్ట్ చెయ్యి చెప్తాం.
కారం. షాపు.
పక్కింటి వాళ్ళు.
పక్కింటికి
ముగ్గురు హీరోలు, హీరోయిన్లు ముగ్గురా? మూడు అక్షరాలు.
మూడు అక్షరాలు.
మూడు. ఒకటి.
ఒక ఇల్లు చూస్తా ఉంటావు, కూర్చొని టీవీ చూస్తా ఉంటావా?
మ్యాచా?
పెద్ద టీవీ. పెద్ద టీవీ.
బోర్డు.
బాహుబలి.
రఘువరన్ బీటెక్. ముగ్గురు.
మూడు అక్షరాలు.
వాళ్ళకు కూడా చెప్పు పాపం, మాకేదో కోఆపరేట్ చేస్తున్నారు మళ్ళా.
టీవీ.
టీవీ.
హాల్.
మొత్తం బొమ్మలు.
ప్రపంచం.
హోమ్ థియేటరా?
ప్రపంచం.
బారు.
అడవియా?
ఇల్లు.
చుట్టుపక్క.
హోమ్.
వీధి.
ప్రపంచం.
కాంచన.
కాదు, night, mid night. Mid night లో మొత్తం.
కారం.
కారమా? తీపా? పులుపా? పులుపు.
కారం, పులుపు.
పులుపు.
కారం.
నీకు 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 చేసే దొరికి నీకు. నాలుగు మాటలు.
ఇంతమంది చెప్తున్నా మీకు అర్థమవుతలే.
రెండు అక్షరాలు.
ఇద్దరు. రెండు అక్షరాలు.
రెండు అక్షరాలు.
రెండు.
అబ్బాయి.
రెండు. ఆగండి ఆగండి.
ఇద్దరు అబ్బాయిలా?
ఇద్దరు అబ్బాయిలా? అమ్మాయి అబ్బాయి.
విడిపోయారా?
విడిపోయినారు.
విడిపోయారు.
రెండు. రెండు.
రెండు. ఒకటి.
ఒకటి. ఒక మనిషిని తినేసింది.
ఒక కారం.
ఆహా, ఒక మనిషిని తినేసిందంట.
అంటున్నాడు.
ఇద్దరు అమ్మాయిలతోనా? ఒక పారు ముగ్గురు దేవదాసులా? ఇద్దరు.
అది పాటరా కాదు.
ఏమైతుందన్నా నీకు?
కాదు, ఏదేదో చెప్తా ఉన్నాడు.
ఇద్దరు ఒకరు.
కూతురా?
ఒక పాప, ఒక మమ్మీ, ఒక డాడీ.
సరే నువ్వు వాడు కూర్చోపో, అదే నేను యాక్టింగ్ చేసి చూపిస్తా. వాళ్ళ దగ్గర చూపించా.
కోడియారా? అరే కోడియా?
నీకు యాక్టింగ్ రాదు.
రాదు.
యాక్టింగ్ రాదు.
ఎట్లా చెప్తారా?
ఆడేసి తరపున ఒక క్లూ. మహేష్ బాబు సినిమాలో సగం ఉంటది అది.
ఒక్కడు
అందులో సగం ఉంటది.
గుంటూరు గుంటూరు టాకీస్.
గుంటూరు టాకీస్.
అబ్బా గుంటూరు టాకీస్ లో అంటాడు ఆడు. గుంటూరు టాకీస్ ఊ అంటుందంట.
గుంటూరు టాకీస్ చూడలేవా?
నేను చూసా.
అన్న గుంటూరు టాకీస్ లో కారం ఎడికి వస్తుందా?
కారం
అందుకే నువ్వు గుంటూరు కారం అంటారేమో మళ్ళా అని.
గుంటూరు ఒక్కటే, గుంటూరు ఒక్కటే తీసేద్దామని చూస్తుంది.
గుంటూరు కారం అన్నప్పుడు
అందుకే నీకు మంచిగా చెప్తున్నా, మీకు అర్థమైతే రెండు వర్డ్స్.
నాకు అర్థమైంది, నాకు అర్థమైంది.
నువ్వు రాసుకో, నువ్వే చెయ్యు, నేను చెప్తా.
మాకు ఇట్లాంటి పాయింట్లు చెప్పలేదంటే మేము ధర్నా చేస్తాం బయటికి.
నువ్వు రాసుకో, నువ్వే చెయ్యు, కెమెరాకి చూపి. ఏం కాదు, కట్ చేస్తారు కానీ చెప్తా నేను.
పాయింట్స్ ఏవి?
మేమే
పాయింట్స్ ఏం లేవు. సో గైస్ ఇది ఒకటి లాస్ట్.
బీబే విన్ అవుతాం.
Okay guys,
okay done. దా
ఇంట్రో మంచిగా వచ్చింది కదా. అలా ఫస్ట్ ఇంట్రో మంచిగా
అదే పెట్టిస్తా. బాయా.
నేను ఒక్కడే.
అవును దమ్ము. ఎట్టైనా సరే చెప్పారా లేదా గాయ్స్?
ఇట్లయితే చెప్పలేరు కదా.
ఇట్లయితే సో గాయ్స్ నిన్ను మేమే మాటి.
సో గైస్ విన్నర్ అయితే నేను, ఎందుకంటే ఇలా కోసం
అది ఒప్పుకోం.
నేను చెప్పినా ఇప్పుడు మాకు పాయింట్ వస్తుంది.
అంతే, మీకే పాయింట్ వస్తుంది. మీరు గెలిచిర్రు, మీరు గెలిచిర్రు, అందరు గెలిచిర్రు. మీ అందరికన్నా ముందు ఆడియన్స్ గెలిచిర్రు, ఎందుకంటే మీ అందరిని చూస్తారు కాబట్టి. ఇప్పుడు వాళ్ళు ఇంత అరాచకం వాళ్ళు ఏడ చూడాలా?
నీ యాక్టింగ్ అయితే అసలు చూడలేకపోయినారు. జస్ట్ మేమే చూడలేకపోయినాం మేడా.
ఏంది ఒకటి ఇద్దరు అంటావు, ఒకటి ఇట్టు అంటావు.
చెల్లి అట్లాడు.
సో గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe to it's me crazy Sana. ఇంకా మీకు ఏమైనా కంటెంట్స్ కావాలంటే నాకు అలానే మెసేజ్ చేయండి, నేను చేస్తూ ఉంటా, ఇలానే మీకు ఎంటర్టైన్మెంట్ ఇస్తూ ఉంటా. So bye bye, love you all, take care.